మాయా గుహ వజ్రహారం కథ. ఒకప్పుడు హిమాలయాల అరణ్యాలలో మానవుల కంటికి అందని ప్రాంతంలో ఒక అద్భుతమైన గుహ ఉండేది. ఆ గుహ పేరు మాయా గుహ. ఆ గుహలో ఉన్న ఒక దివ్యమైన ఆభరణమే వజ్రహారం. ఆ వజ్రహారం సాధారణ ఆభరణం కాదు. దానిని ధరించినవాడికి అపారమైన శక్తి, అసాధారణ జ్ఞానం, ప్రజల హృదయాలను ఆకర్షించే మహిమ. కాని అదే సమయంలో లోభం, అహంకారం ఉన్నవారిని నాశనం చేసే శాపం కూడా దానిలో దాగి ఉండేది. రాజ్యం మరియు రాజకుమారుడు. ఆ కాలంలో విజయనగరం అనే మహారాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని పాలిస్తున్నాడు ధర్మనిష్ఠుడైన రాజు వీరసింహుడు. ఆయనకు ఏకైక కుమారుడు అనిరుద్ధుడు. అనిరుద్ధుడు చిన్నప్పటి నుంచే ధైర్యవంతుడు, జ్ఞానవంతుడు. కాని కొంచెం అహంకారం ఎక్కువ. నేను ఏదైనా సాధించగలను అన్న భావన అతని మనసులో బలంగా ఉండేది. ఒకరోజు సభలో ఒక వృద్ధ సన్యాసి రాజును ఉద్దేశించి ఇలా అన్నాడు. రాజా, మాయా గుహలో ఉన్న వజ్రహారాన్ని పొందగలిగితే మీ రాజ్యం స్వర్ణయుగంలోకి ప్రవేశిస్తుంది. ఈ మాట విన్న అనిరుద్ధుడి కళ్లలో మెరుపు మెరిసింది. ఆ వజ్రహారం నేను తీసుకొస్తాను అని తండ్రి అనుమతి లేకుండానే ప్రతిజ్ఞ చేశాడు. మాయా గుహ ప్రయాణం. అనిరుద్ధుడు కొద్దిమంది సైనికులతో అడవిలోకి బయలుదేరాడు. కాని మాయా గుహ దగ్గరకు వెళ్లే కొద్దీ దారులు మారిపోయాయి. చెట్లు మాట్లాడినట్టు అనిపించాయి. శబ్దాలు మాయమయ్యాయి. ఒక దశలో సైనికులు భయపడి వెనుదిరిగారు. అనిరుద్ధుడు ఒంటరిగా ముందుకు సాగాడు. అక్కడే అతనికి ఒక దివ్యస్వరం వినిపించింది. లోభంతో వచ్చావా? ధర్మంతో వచ్చావా? అనిరుద్ధుడు గర్వంగా అన్నాడు. నేను రాజకుమారుడిని. ఆ వజ్రహారం నాకే చెందాలి. అంతే. భూమి కంపించింది. గుహ ద్వారం తెరుచుకుంది. మాయా పరీక్షలు. గుహలో అడుగు పెట్టగానే మూడు మార్గాలు కనిపించాయి. స్వర్ణ మార్గం బంగారం, వజ్రాలు మెరిసేవి. శక్తి మార్గం ఆయుధాలు, అగ్ని. ధర్మ మార్గం మౌనం, చీకటి. అనిరుద్ధుడు వెంటనే స్వర్ణ మార్గం వైపు నడిచాడు. అక్కడ బంగారం తాకగానే అది పాములుగా మారింది. భయంతో వెనక్కి పరిగెత్తాడు. శక్తి మార్గం ఎంచుకున్నాడు. అక్కడ ఆయుధాలు చేతిలోకి రాగానే అవే అతనిపై దాడి చేశాయి. చివరికి అలసిపోయి భయంతో ధర్మ మార్గం వైపు నడిచాడు. అక్కడ ఎటువంటి ఆకర్షణ లేదు. కేవలం తన మనస్సుతో ఎదుర్కోవాల్సిన నిశ్శబ్దం మాత్రమే. మాయాదేవి దర్శనం. అనిరుద్ధుడు తన అహంకారాన్ని గుర్తించాడు. భూమిపై కూర్చొని కళ్ళు మూసుకుని ప్రార్థించాడు. అప్పుడు వెలుగు విరబూసింది. మాయాదేవి ప్రత్యక్షమై చెప్పింది. బిడ్డా, వజ్రహారం శక్తి కోసం కాదు, సేవ కోసం. ఆమె అడిగింది, ఈ వజ్రహారం నీకే దక్కితే నీవు దానితో ఏమి చేస్తావు? అనిరుద్ధుడు కన్నీళ్లతో అన్నాడు. ప్రజల కోసం, నా అహంకారాన్ని విడిచి ధర్మాన్ని స్థాపించడానికి. దేవి చిరునవ్వు నవ్వింది. వజ్రహారం రహస్యం. మాయాదేవి వజ్రహారాన్ని చూపించింది. అది వెలిగిపోతూ ఉంది. ఇది ధరించాల్సినది మెడపై కాదు, హృదయంలో అని చెప్పి ఆ హారం వెలుగుగా మారి అనిరుద్ధుడి హృదయంలో లీనమైంది. అతనిలో అహంకారం కరిగిపోయింది. కరోనా పుట్టింది. నిజమైన రాజు లక్షణాలు వికసించాయి. ధర్మరాజుగా అనిరుద్ధుడు. అనిరుద్ధుడు రాజ్యానికి తిరిగి వచ్చాడు. కాని ఇప్పుడు అతను పూర్వపు అనిరుద్ధుడు కాదు. ప్రజల కోసం న్యాయం, అన్నదానం, విద్య ప్రారంభించాడు. రాజ్యం నిజంగా స్వర్ణయుగంలోకి ప్రవేశించింది. సన్యాసి చివరగా అన్నాడు, వజ్రహారం బయట కాదు, ధర్మంలోనే ఉంది. కథా సందేశం: నిజమైన శక్తి ఆభరణాల్లో కాదు, అహంకారాన్ని జయించడంలో ఉంది. ధర్మమే నిజమైన వజ్రహారం.